అయ్యో చుక్కలు పోతున్నాయే, సూర్యోదయం అయిపోతుందే, స్నానం చేయాలి, పూజ చేసుకోవాలి, దీపాలు వదులుకోవాలి, ఎలా ఎలా అనేసి కంగారు పడుతూ ఉంటారు చాలా మంది ఆడవాళ్ళు, టెన్షన్ పడుతూ ఉంటారన్నమాట. అయితే టెన్షన్ పడే పనే లేదండి కార్తీక మాసంలో. ఎందుకంటే సూర్యోదయానికి ముందు చేసే పూజే కావచ్చు, పెట్టే దీపమే కావచ్చు, అవన్నీ కూడా శ్రీ మహావిష్ణువుకి, అంటే ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు కార్తీక దామోదరుడుగా పూజలు అందుకుంటూ ఉంటాడు. సో సూర్యోదయానికి ముందు పెట్టినటువంటి పూజ ఏదైతే ఉందో ప్రతిదీ కూడా కార్తీక దామోదరుడికి చెందినట్లవుతుంది. అయితే సూర్యోదయం అయిపోయినా చుక్కలు వెళ్ళిపోయినా కానీ మనం చేసినటువంటి పూజకు ఫలితం రాదు అనేసి అనుకోకూడదు. ఎందుకనంటే సూర్యోదయం తర్వాత చేసేటువంటి పూజలన్నీ కూడా శివయ్యకు చెందుతాయి. శివయ్య కార్తీక మాసంలో త్రయంబకేశ్వరుడుగా పూజలు అందుకుంటాడు. సో శివకేశవులకు ఇద్దరికి ప్రీతిపాత్రమైనటువంటి మాసం కార్తీక మాసం. అటువంటప్పుడు మనకు టెన్షన్ ఎందుకండి? కార్తీక మాసం ఉండగా శివకేశవులు ఇద్దరూ ఒకటే అనే భావంతో ప్రశాంతంగా పూజ చేసుకోండి. ఓం.